అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అక్కడ స్పేస్ లేదు అయినా స్పేస్ తీసుకున్నాడని. అట్లా రాహుల్ గాంధీ ఏంటంటే స్పేస్ లేకపోయినా స్పేస్ తీసుకొని రాజ్యాంగము, కులము ఇట్లాంటి పదాలని అందులో చొప్పిస్తాడు అనమాట. ఈరోజు లేటెస్ట్ అలిగేషన్ ఏంటంటే బీజేపీ అంట ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఓట్లు వీళ్ళంతా కాంగ్రెస్ ఓట్లు వేస్తారంట. ఈ ఓట్లని టార్గెట్ చేసి డెలీట్ చేస్తుందంట. వీళ్ళంతా కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ గెలవాలి కదా, మొత్తం ఎంపీ స్థానాలు ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ గెలవాలి కదా, ఎందుకంటే ఓన్లీ ఓసీల ఓట్లతో గెలవడం అనేది సాధ్యపడదు. కానీ ఇంత ఆలోచిస్తే ఆయన రాహుల్ గాంధీ ఎందుకు అవుతాడు? కానీ సో ఈ డెలీట్ కూడా ఎట్లా చేస్తున్నారు, ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్, ఒక కాల్ సెంటర్ లాంటిది పెట్టి ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ ద్వారా ఇలా డెలీట్ చేస్తున్నారంట. అసలు సాఫ్ట్వేర్ కానీ మామూలు మనుషులకు కానీ ఎవడు ఏ పార్టీ కోటేస్తాడో ఎట్లా తెలుస్తుంది? సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్కి ఎలా తెలుస్తుంది? సో ఇది కూడా రాహుల్ గాంధీకి తట్టే అవకాశం లేదు. సో డెలీట్ చేస్తున్న అలంద్ నియోజకవర్గంలో ఆరు వేల ఓట్లు డెలీట్ అయినాయని చెప్పి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. అలంద్ నియోజకవర్గంలో కాంగ్రెసే గెలిచింది, ఎమ్మెల్యే కాంగ్రెసే ఉన్నది. ఈ విషయం కూడా రాహుల్ గాంధీకి తెలిసే అవకాశం లేదు. అయితే మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే అసలు ఓటర్ లిస్ట్ ఎలా అప్డేట్ అవుతుంది దాని అనే ప్రాసెస్ మీద రాహుల్ గాంధీకి అవగాహన లేకపోవడం వల్ల సమస్య వచ్చింది. ఎవడో ఒకడు వానికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం ఈ బుద్ధిమంది అనుకో అర్థమవుతుంది కావచ్చు. యాక్చువల్గా అట్లా డెలీషన్ ప్రాసెస్ ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. డెలీట్ చేయాలి అంటే దానికి ప్రూఫ్ చూపించాలి. షిఫ్ట్ అయితే అడ్రస్ ప్రూఫ్ పెట్టాలి, చనిపోతే డెత్ సర్టిఫికేట్ పెట్టాలి, ఫలానా వాళ్ళు చనిపోయారని. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక booth level agent, B J P agent అనుకుందాం, ఒక పది ఫాములు పోయి ఇలా డెలీట్ చేయని ఇచ్చింది అనుకో, ఉంటే డెలీట్ చేసేస్తారా? మరి వేరే పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్ ఊరుకుంటారా? అట్లా ఉండదు ప్రాసెస్. ఎలక్షన్ ఆఫీసరు వీళ్ళతో మీటింగ్ పెడతాడు, ఇగో ఇవి డెలీషన్స్ ఉన్నాయి, ఇవి అడిషన్స్ ఉన్నాయి, అభ్యంతరాలు చెప్పండి, డ్రాఫ్ట్ ఇస్తాడు వాళ్ళకు. అంత ఓకే అయిన తర్వాత నామినేషన్స్ అయినాక ఫైనల్ లిస్టు అన్ని పార్టీలకు ఇస్తారు. కానీ ప్రాసెస్ మనోడికి తెలిసే అవకాశం లేదు. సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ యూజ్ చేసి డెలీట్ చేస్తున్నారని ఇవాళ హైడ్రోజన్ బాంబు వేస్తానని ఈ బాంబు వేసాడు. హైడ్రోజన్ బాంబు రెడీ కాలేదంట. పాపం పది గంటలకు మీటింగ్ స్టార్ట్ చేస్తాను, పదకొండు వరకు వెయిట్ చేశాడు. దుకాణాలన్నీ తిరిగినట్టున్నాడు, హైడ్రోజన్ దొరకలే. హైడ్రోజన్ బాంబు వండుతున్నారంట. ఈ లోపు ఈ ఒక చిన్న బాంబు వేశాడు, దీనికి ఏం పేరు పెట్టలే కానీ ఫ్యూచర్లో ఫర్దర్ హైడ్రోజన్ బాంబు తయారవుతుంది, వండుతున్నామని చెప్తున్నాడు. మరి అది ఎలా ఉంటుందో చూద్దాం.